నమస్కారం, Singamtv కి స్వాగతం. Chandrababunaidu అవినీతి గాథల గురించి చెప్పి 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 అలసిపోతూ ఉన్నాను. అయినప్పటికీ కూడా ఇంకాస్త ఓపిక తెచ్చుకొని నేను ఏమాత్రం వెనకాడదలుచుకోలేదు. మామూలుగా ఏదన్నా ఒక ప్రాజెక్టు టేకప్ చేయాలా అంటే ప్రజల సౌకర్యార్థం ఏదైనా ఒక నీటిపారుదల ప్రాజెక్టునో లేకపోతే ఒక ఎత్తిపోతల పథకాన్నో ఏదైనా ఒకదాన్ని టేకప్ చేయాలంటే ప్రొసీజర్ అంటే అనుసరించేటువంటి పద్ధతి ఏంటంటే, మామూలుగా ప్రాజెక్టుకి ఎంత ఖర్చు అవుతుంది, ఇదిగో ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత ఇనుము పడుతుంది, ఎంతమంది లేబర్ పడతారు, ఎన్ని రోజుల పాటు జరుగుతుంది, ఏమేమి పనిముట్లు వాడాల్సి వస్తుంటుంది అనేటువంటివన్నీ కూడా అంచనా వేసి, అదే సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి ఆఫీసర్లు ఉంటారు కదా, పెద్ద పెద్ద ఆఫీసర్లు, వాళ్ళు ఇదిగో ఈ ప్రాజెక్టుకి లేకపోతే ఇదిగో ఈ ఎత్తిపోతల పథకానికి ఇంత ఖర్చు అవుతుంది అని అంటారు. బాగా అంచనా వేస్తారు వాళ్ళు, వేసి రీజనబుల్గా ఉండేట్లుగా వాళ్ళు ఒక అంచనాకు వస్తారు. దాని తర్వాత ఏం జరుగుతుంది, ఈ మేరకు కాంట్రాక్టర్లను పిలుస్తారు పనులు చేయడానికి. ఎందుకంటే గవర్నమెంట్ అన్నీ చేయలేదు కదా, అందుకోసం ఈ పనులని అప్పగించడానికి, ఈ పనులు చేసేటందుకు గాను కాంట్రాక్టర్ల నుంచి టెండర్లు పిలుస్తారు. టెండర్లు పిలిచిన తర్వాత ప్రాజెక్ట్ వ్యయం ఏదైతే ఉంటుందో ఆ ప్రాజెక్ట్ వ్యయం కన్నా ఒక ఐదు శాతం లాభం వేసుకొని, ఎందుకంటే వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది, ఐదు శాతం లాభం అంటేనే చాలా పెద్ద మొత్తం అయిపోతుంది. ఐదు శాతం లాభం వేసుకొని వాళ్ళు టెండర్లు వేస్తారు. ఆ టెండర్లలో ఎవరు తక్కువ మొత్తానికి టెండర్ వేస్తే వాళ్లకు ఆ కాంట్రాక్ట్ వెళ్ళిపోతుంది. ఇది నార్మల్ ప్రొసీజర్. అయితే ఇలాగ టెండర్లు ప్రాజెక్ట్ అంచనా వ్యయం కట్టడము, టెండర్లను పిలవడము, టెండర్ల ప్రకారం పనులు చేపట్టడము, మొత్తం దాదాపు తొంభై శాతం పనులు కూడా పూర్తయిన తర్వాత టెండర్ మొత్తాన్ని పది రూపాయల నుంచి వంద రూపాయలకు పెంచితే అంటే అది ఏమిటి అర్థం? పది రూపాయలకి అయిపోయింది, దాన్ని వంద రూపాయలకు పెంచారంటే కాంట్రాక్టర్కి లాభం కూర్చడం. కాంట్రాక్టర్కి అంత లాభం ఎందుకు చేకూరుస్తారో, ఆడి దగ్గర నుంచి పైసలు కొట్టేయడం. అర్థమైంది అనుకుంటా. సరే, ఇప్పుడు నేను ఈ శ్రీకాకుళం జిల్లాలోని తోటపల్లి ప్రాజెక్టు పనుల అంచనా వ్యయాన్ని పెంచి డబ్బులు కొట్టేందుకు Chandrababunaidu ఎలాంటి వ్యూహం వేశాడో అనేటువంటిది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే Chandrababunaidu తెగింపు అనేటువంటిది సామాన్యమైనటువంటి తెగింపు కాదు. ఎందుకో అటు పక్కన ఏమైనా కనుక అడ్డం తిరిగి రేపు పొద్దునంతా కనుక ఇది అయ్యేట్లయితే వచ్చే గవర్నమెంట్ ఎక్కడికి పోవాలా? కోర్టులో పోవాలా? కోర్టులో అంతా మనోళ్ళేనాయా? కాకపోతే మనోళ్ళని చేసుకోగలమాయా? మనం వాళ్ళని లొంగ తీసుకోగలమాయా? అటు పక్కన కోర్టులో దానికన్నా ముందే ఈ ఈనాడు, ఈ andhrajyothi, ఈ మహా టీవీ, ఈ టీవీ ఫైవ్ అంటూ గై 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 అంటూ కుక్కల మాదిరిగా ఎగబడతాయా. అంటే ప్రజలకు నిజం తెలిసేటువంటి అవకాశం లేకుండా గయ్యి గై గయ్యమని ఇవి చేయడము, కోర్టులకు పోతే దిక్కు లేకపోవడము, ఇటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులలో ఆంధ్ర వాళ్ళు శాపగ్రస్తులైనటువంటి జీవితాలను గడిపారు తెలుగుదేశం పార్టీ హయాంలో, ముఖ్యంగా Chandrababunaidu హయాంలో.
ఇక విషయానికి వస్తే ఈ శ్రీకాకుళం జిల్లాలోని తోటపల్లి ప్రాజెక్టు పనుల అంచనా వ్యయాన్ని ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల నుంచి ఒక వెయ్యి నూట ఇరవై ఏడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలకు పెంచేశారు. అంటే అంచనా వ్యయాన్ని ఒకటేసారి మూడు వందల యాభై రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలకు, అంటే నలభై ఐదు పాయింట్ ఐదు ఒక్క శాతాన్ని పెంచేశారు. ప్రాజెక్టు పనులు పూర్తవుతున్నటువంటి దశలో అంచనా వ్యయాన్ని పెంచడం అంటే కాంట్రాక్టర్లకు భారీ ప్రయోజనం చేకూర్చడానికే అనేటువంటి విషయం ఎవరు ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. నాగావళి నదిపై బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనిమిదిలో నిర్మించినటువంటి తోటపల్లి రెగ్యులేటర్ ఆ తర్వాత శిథిలం అయిపోయింది కాలగతిలో. ఈ రెగ్యులేటర్కు ఐదు వందల మీటర్ల ఎగువన two point five zero nine టీఎంసీల సామర్థ్యంతో, అంటే రెండు పాయింట్ ఐదు సున్నా తొమ్మిది టీఎంసీల సామర్థ్యంతో బ్యారేజీని నిర్మించి కొత్తగా కుడి కాలువను నూట పదిహేడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల పొడవున తవ్వి ఒకటి పాయింట్ రెండు సున్నా అంటే ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్లు అందించేటువంటి పనులను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. సత్వర సాగునీటి ప్రయోజన పథకం ఐఏబిపి కింద దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ప్రాజెక్టును మంజూరు చేయించారు. అప్పట్లో ఈ ప్రాజెక్ట్ అంచనా వ్యయం నాలుగు వందల యాభై కోట్ల ఇరవై మూడు లక్షలు. రెండు వేల తొమ్మిది నాటికి పనులు ఎనభై ఐదు శాతం మేర పూర్తయ్యాయి. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో అప్పటి ప్రభుత్వం అంచనా వ్యయాన్ని ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలకు పెంచేసింది. రెండు వేల పద్నాలుగు నాటికి తొంభై ఐదు శాతం మేర ఈ ప్రాజెక్టు పనులు పూర్తయ్యాయి. ఇంకా కేవలం ఐదు శాతం మాత్రమే. ఆ ఐదు శాతం పనులను పూర్తి చేయలేనటువంటి ముఖ్యమంత్రి Chandrababu ఈ ప్రాజెక్టును తానే పూర్తి చేసినట్లు భ్రమింపజేస్తూ రెండు వేల పదిహేను సెప్టెంబర్ పదోన దానిని జాతికి అంకితం చేస్తూ ఓ నానా హడావుడి చేసేస్తారు. గతంలో చేసినటువంటి పనుల కారణంగా ఈ ప్రాజెక్టు కింద లక్ష ఎకరాలకు నీళ్లు అందిస్తున్నారు. మిగిలినటువంటి పనులను పూర్తి చేస్తే మిగతా ఇరవై వేల ఎకరాలకు నీళ్లు అందించేటువంటి అవకాశం ఉన్నా నాలుగున్నర ఏళ్లుగా ఆ పనుల విషయంలో టీడీపీ ప్రభుత్వం విఫలమైంది. ధరల సర్దుబాటు కింద అదనపు నిధులు ఇవ్వాలని, పనుల పరిమాణం ఆధారంగా బిల్లులు చెల్లించాలని కాంట్రాక్టర్ ప్రతిపాదించారు. అయితే మిగిలినటువంటి పనులు పూర్తి చేయడంపై దృష్టి పెట్టకుండా కాంట్రాక్టర్ల సమస్యలు పరిష్కరించాలంటూ అప్పటి ముఖ్యమంత్రి cbn నారా chandrababunaidu గారు అధికారుల మీద పదే పదే తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో ఆ ఒత్తిళ్లకు తలవగ్గినటువంటి అధికారులు జీవో నంబర్ ఇరవై రెండు, జీవో నంబర్ అరవై మూడు కింద కాంట్రాక్టర్లకు అదనపు నిధులు ఇచ్చేందుకు అంగీకరించారు. ఆ మేరకు అంచనా వ్యయాన్ని, అంటే తొంభై ఐదు శాతం పని పూర్తయినటువంటి పనులకు సంబంధించినటువంటి అంచనా వ్యయాన్ని ఒక వెయ్యి ఒక వంద ఇరవై ఏడు కోట్ల అంటే పదకొండు వందల ఇరవై ఏడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలకు పెంచుతూ అధికారులు పంపినటువంటి ప్రతిపాదనలను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. అంటే కాంట్రాక్టర్లు గతంలో చేసిన పనులకే మూడు వందల యాభై రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు అదనంగా ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లింపులు చేసిందన్నమాట. ఈ వ్యవహారంలో భారీగా ముడుపులు చేతులు మారాయి. అంటే రెండు చేతులేమో Chandrababu వి, ఇంకో రెండు చేతులేమో lokesh బాబువి అయి ఉండాలి అని మన విశ్వసనీయ వర్గాల భోగట్ట. విశ్వసనీయ వర్గాలు అనేటువంటి వాళ్ళకే అనుకుంటే చాలా కష్టం. విశ్వసనీయ వర్గాలు మనకు కూడా ఉన్నాయి. ఆ రెండు చేతుల్లో, ఆ నాలుగు చేతుల్లో, ఆ చేతుల్లోకి ఈ మూడు వందల యాభై రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు కూడా స్వాహా చేసి మన బాబుగారు మూతి తుడుచుకున్నారు. కాబట్టి నేను ఇందాకే చెప్పినట్లుగా ప్రజలకు తప్పించుకునేటువంటి మార్గం లేదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే కంచే చేను మేస్తే కాపెవడన్నటువంటి విధంగా ప్రభుత్వమే ఇటువంటి నీచోపాయాలకు దిగినప్పుడు అటువంటి వ్యక్తులని, అటువంటి దుర్మార్గులైనటువంటి పాలకులని, అటువంటి అవినీతి పరులైనటువంటి వాళ్ళని దూరంగా పెట్టడం తప్ప ప్రజలకు మరో విధమైనటువంటి దారి అనేటువంటిది లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీనిని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Singamtv కి విచ్చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తును కొట్టండి.